Welcome to Sri Taniska real estates friends. Friends, మీరు చూస్తున్న ఈ వెంచర్ వచ్చి బెంగళూరు to హైదరాబాద్ to బెంగళూరు national highway 44కి nearest, అంటే 2.2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క వెంచర్ వచ్చి మెగా గ్రేడెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది డిటిసిపి అప్రూవల్ వెంచర్. ఇది మొత్తం 150 ఎకరాలు ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క వెంచర్ నేమ్ వచ్చి ఐకానిక్ అని పెట్టారు ఫ్రెండ్స్. ఇది ఐకానిక్ 1, 2, 3, 4, 5 కింద, అంటే మొత్తం 5 విడతలుగా డెవలప్ చేస్తూ ఎక్స్టెన్షన్ చేస్తూ వచ్చారు ఫ్రెండ్స్. ఇది బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది ఎన్ఆర్ఎస్సి అని ఇస్రో వారి యొక్క కంపెనీకి చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. దీని చుట్టుపక్కల చాలా వెంచర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది షాద్నగర్ సిటీకి కేవలం 10 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది డ్రైవ్లో. ఇది 15 మినిట్స్ డ్రైవ్లో P&G and Johnson Johnson కంపెనీలు, అమెజాన్ కంపెనీలు, డిఎల్ఎఫ్, నాట్కో అండ్ విఎల్ఆర్ ప్రసాద్ హాస్పిటల్స్, చాలా కంపెనీస్ ఉన్నాయి ఫ్రెండ్స్ దీని చుట్టుపక్కల. ఇది గ్రేటెడ్ కమ్యూనిటీ కింద డెవలప్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఇది మొత్తం డిటిసిపి నామ్స్ ప్రకారం మొత్తం సీసీ రోడ్లు, under drainage, electricity, open place, playing areas అన్నిటితో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 లెక్క ఇలా డెవలప్ చేయబడ్డారు ఫ్రెండ్స్. ఇది దీంట్లో ప్రజెంట్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్.
వదులు మళ్ళీ.
ఇది బెంగళూరు హైవే మొత్తం 8 లైన్స్గా ఇప్పుడు ప్రజెంట్ శాంక్షన్ అయింది ఫ్రెండ్స్. ఇది ఈ బెంగళూరు హైవే వచ్చి హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలను కలుపుతూ అతి పెద్ద హైవేగా పిలువబడుతున్న ఈ బెంగళూరు హైవేలో ఫాస్ట్ గ్రోత్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ చుట్టుపక్కల చాలా కంపెనీలు, ఫార్మా కంపెనీస్ కానీ, ఇలా చాలా డేటా కంపెనీస్ కానీ, మైక్రో డేటా కంపెనీస్ కానీ, ఇలా చాలా కంపెనీలు వస్తున్నాయి ఫ్రెండ్స్, వస్తున్నాయి, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఇక్కడ ఈ మూమెంట్ ఇక్కడ ఉంటే ప్రజెంట్ చాలా ఇంప్రూవ్ అవుతుంది ఫ్రెండ్స్, ఇంక్రీజ్ అవుతుంది రేటు. ఒకసారి ఈ వెంచర్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్.
ఎకరా కాదు,
మొత్తం 150 ఎకరాలు గ్రేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కాబట్టి ఎక్సలెంట్గా లొకేటెడ్ అయి ఉంది.
ప్రతి ఎకరాకి 10 సెంట్లు ఎంటీ ల్యాండ్ వదిలిపెట్టారు.
పూర్తి డెవలప్మెంట్తో మీ ముందుకు వచ్చింది ఫ్రెండ్స్. ఇది దీంట్లో కేవలం కొద్ది ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి.
అంటే 10 సెంట్లు అది ఎక్కడ కార్నర్ ఉంటుంది
ఇది 2 కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు హైవే ఉంటుంది ఫ్రెండ్స్. 3 కిలోమీటర్ డిస్టెన్స్లో పగిరి హైవే ఉంటుంది ఫ్రెండ్స్. 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాసెస్డ్ రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. 5 మినిట్స్ డిస్టెన్స్లో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఉంది. బిసైడ్ ఎన్ఆర్ఎస్సి ఇస్రో వాడిది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 5 మినిట్స్ డ్రైవ్లో షాద్నగర్ సిటీ ఉంటుంది. 8 మినిట్స్లో P&G Johnson Johnson company ఉంటుంది ఫ్రెండ్స్.
నా.
8 మినిట్స్ డిస్టెన్స్లో DLF and Natco and LV Prasad I industries, ఇలా చాలా డేటా, టాటా ఇండస్ట్రీ, ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ యొక్క వెంచర్ చుట్టుపక్కల Tata industrial and science and social science and ఇలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. హైదరాబాద్ to బెంగళూరు హైవే చాలా ఫేమస్గా ఉంటుంది.
ఇది షాద్నగర్లో జూ పార్క్ కూడా త్వరలో రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు ఫ్రెండ్స్. ఈ జూ పార్క్ కూడా దగ్గరలో వస్తుంది. ఇది టూరిజం స్పాట్గా బాగా డెవలప్ చేయబడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ శంషాబాద్ నుంచి కేవలం 35 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
150 ఎకరాల.
ఈ ఫాస్ట్ మూమెంట్లో షాద్నగర్ అనే టౌను ఫాస్ట్ మూమెంట్గా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి విజిట్ చేయండి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇది ఫుల్ డెవలప్మెంట్ చేయబడిన వెంచరు. ఈ ఆదురి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు, ఆదురి గ్రూప్స్ వారు డెవలప్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఇది మొత్తం 150 ఎకరాలు గ్రేటెడ్ కమ్యూనిటీ వెంచర్, ఎక్సలెంట్ లొకేషన్లో మంచి ప్రైజ్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. కొన్ని ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి, కేవలం కొన్ని ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇది డిటిసిపి అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేయబడిన వెంచర్ ఫ్రెండ్స్. ఇది ఈ హైదరాబాదు లో ఉండే రియల్ ఎస్టేట్ కంపెనీలు అన్నింటి లేకలా కంపెనీ వారే డైరెక్ట్గా 10 ఇయర్స్ మెయింటెనెన్స్తో కంపెనీ వారే చూసుకుంటారు ఫ్రెండ్స్. ఒకసారి విజిట్ చేయండి, తప్పనిసరిగా నచ్చుతారు మీరు. ఈ మీ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ హైవేలో ఫాస్ట్ గ్రోత్ ఉంది. రెండోది ఏంటంటే ఈ హైవే 8 లైన్స్గా డెవలప్ చేయబడుతున్నది. ORR RRR ring road కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది షాద్నగర్ టౌన్కి, షాద్నగర్ బాలానగర్కి దగ్గరలో వెళ్తుంది. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా బెస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సాయిల్ కూడా మంచి full red soil, full water facility ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ప్లాట్కి name board and water collection, electricity, under drainage, అన్ని ఆల్ సీసీ రోడ్స్ ఫ్రెండ్స్. ఈ యొక్క వెంచర్లో ప్రతి ప్లాట్కి ప్లాంటేషన్ కూడా, గ్రీనరీ కోసం ప్లాంటేషన్ కూడా చేసి ఉంది. ప్రతి ప్లాట్కి నేమ్ ప్లేట్, పరిచయం చేసిన వాళ్ళ నేమ్ ప్లేట్తో సహా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం CC roads 33 feets, 40 feets and 60 feets roads friends. ఇవి ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ పీపుల్స్ ఎవరైనా సరే ఇవి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మాత్రం బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇది షాద్నగర్ టౌన్ చాలా దగ్గరలో ఉంటుంది. 150 ఎకరాల గ్రేటెడ్ కమ్యూనిటీ వెంచర్. ఇక్కడ ప్రజెంట్ ప్రైజ్ అయితే 19,000 నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది డెవలప్ అయ్యే కొంది రేట్లు పెరుగుతూ ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇది ఈ రేటు నడుస్తుంది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినా కానీ లేదా ల్యాండ్ వాల్యూ రేటు ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది కాబట్టి పెరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే రన్నింగ్లో ఉన్న రేటు ఫ్రెండ్స్. ఇది కార్నర్కి ఈస్ట్ ఫేస్కి ఇటు ఎక్స్ట్రా ఉంటుంది ఫ్రెండ్స్.
ఈస్ట్ ఫేస్ అయితే పర్ స్క్వేర్ యార్డ్ 200, కార్నర్ అయితే 300, ఈస్ట్ నార్త్ అయితే 500 ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా రేట్లు అప్లికేబుల్లో ఉంటాయి. ఇది 15 days registration, 45 days registration, 90 days రిజిస్ట్రేషన్లో రకరకాల ప్రైజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మీరు త్వరగా చేసుకుంటే ఒక 500 డిస్టెన్స్ ఉంటుంది.
కింద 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 లాగా ఉండే.
లేట్ అయ్యే కొంది 1000 వరకు రేటు ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ పర్ స్క్వేర్ యార్డ్కి. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్స్. ఇది బెంగళూరు హైవేలోనే షాద్నగర్ టౌన్కి చాలా దగ్గరలో గ్రేటెడ్ కమ్యూనిటీలో డెవలప్ చేయబడిన వెంచరు. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి friends. Thank you, thank you watching my video. దీని వెనకనే ఫ్రెండ్స్ ఎన్ఆర్ఎస్సి వాళ్ళది క్వార్టర్స్ కూడా ఉంటాయి. ఒక బౌండరీ క్వార్టర్స్ ఉంటాయి ఫ్రెండ్స్, మీకు లాంగ్లో కానొస్తాయి. దీంట్లో క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. క్లబ్ హౌస్, జిమ్ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది గెస్ట్లకి వచ్చినప్పుడు ఉండటానికి ప్రజెంట్ కంపెనీ వారే రూమ్స్ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. ప్రతి సండే ఈ యొక్క వెంచర్లో వచ్చిన కస్టమర్లకి ఫుడ్ అరేంజ్మెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ హైవేలో మా కంపెనీకి సంబంధించి 5 వెంచర్లు ఉన్నాయి. రాయపూరు, బాలానగర్, షాద్ నగర్, నాగులపల్లి. నాగులపల్లిలో ఫామ్ ల్యాండ్ కూడా ఉంది ఫ్రెండ్స్. అది ప్రజెంట్ 11,000 నడుస్తుంది స్క్వేర్ యార్డు. అది 100 ఎకర్స్ ఫ్రెండ్స్. మెయిన్ అటు షాద్నగర్ టౌన్ కేవలం 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మ్యాంగో ట్రీస్, సపోటా ట్రీస్తో ఒక గుంట, 2 గుంటలు, 3 గుంటలు, 4 గుంటలు లెక్క ఇలా ప్రజెంట్ డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రజెంట్ రన్నింగ్లో ఉంది వెంచరు, 100 ఎకరాలు మొత్తం. అది ఫామ్ ల్యాండ్ ఫ్రెండ్స్. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అది కూడా విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా బాలానగర్ దగ్గరలో హెల్త్ విలేజ్ అని 100 ఎకరాలలో భారీగా డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది హెల్త్ విలేజ్ అని 100 ఎకరాలలో ఫాస్ట్ మూమెంట్. ఈ ఆధునిక గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే ఫాస్ట్ మూమెంట్. అంటే అక్కడ రిసార్ట్స్, జిమ్స్, ఆయుర్వేదిక్ హాస్పిటల్ 15 ఎకరాలలో ఇవన్నీ డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వృద్ధులకు ఆశ్రమాల టైప్లో కంపెనీ వాళ్ళే మెయింటెనెన్స్తో అకామిడేషన్ ఇస్తూ డెవలప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అందుకని చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది. పూర్తి గ్రీనరీతో ఆక్సిజన్ ఫ్రీ విధంగా జీరో పొల్యూషన్తో డెవలప్ చేస్తున్నారు friends. Thank you, thank you watching. మరియు please subscribe my channel friends. ఇవి ఓల్డ్ రేట్లు ఫ్రెండ్స్, రేట్లు పెరిగాయి, ఇవి గమనించగలరు. ఇంకా ఈ బ్రోచర్ రాలేదు కాబట్టి ప్రజెంట్ ఇవి అప్లై చేస్తున్నాను. ఇవి ఓల్డ్ రేట్లు, గజానికి 2000 నుంచి 2500 వరకు రేట్లు పెరిగి ఉన్నాయి friends. Thank you, thank you watching my video. Please subscribe, please subscribe friends. Like చేయండి, షేర్ చేయండి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని.
మీ యొక్క ప్రోత్సాహంతో ముందుకు మరిన్ని ఇటువంటి వీడియోలు తీసుకొస్తామని మనం friends. Thank you. Please subscribe, please subscribe friends. Thank you, thank you, like. Thank you Taniska real estates. అన్ని హైవేలలో ఉన్నాయి ఫ్రెండ్స్ మా యొక్క వెంచర్లు. Thank.